To my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవల రిటైర్ అయినటువంటి కొంతమంది ఉపాధ్యాయులకు గ్రాట్యుటీ అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఇకపోతే పెండింగ్ బిల్ల బాకీలు సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. ఈహెచ్ఎస్ పోర్టల్ డీడీఓ లాగిన్ నందు మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకుండా కాంటాక్ట్ అడ్మిన్ అని వస్తున్న వారు ఈ లెటర్ను ఈహెచ్ఎస్ వారికి మెయిల్ పంపండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లెటర్ అయితే ఇదే అండి, డీడీఓ డిక్లరేషన్ లెటరు. ఈ విధంగా అయితే ఏపీజీఎల్ఐ యాన్యువల్ స్లిప్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ నందు నాలుగు నెలల అమౌంట్ వారి యొక్క అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలు. శాలరీ బిల్స్ అప్డేట్, అన్ని రకాల leave bills, increment arrears, arrear bills, supplementary bills సంబంధించి అమౌంట్స్ క్రెడిట్ అవుతున్నాయి. ఇక జెడ్పీపీఎఫ్ అన్ని జిల్లాల్లో పీఎఫ్ ఆన్లైన్ వ్యవస్థ పూర్తి స్థాయిలో పూర్తవుతుందని ఇప్పటికి వరకు ఉన్నటువంటి సమాచారం. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు అందుబాటులో ఉన్నవి పిఎఫ్ అమౌంట్ మనకు యాన్యువల్ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీలైనంత త్వరలో మనకు పిఎఫ్ ఈ యొక్క ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంబంధించినటువంటి నిల్వలు, ఖాతా నిల్వలు అందుబాటులో అయితే ఉంచుతారు. గతంలో రెండు జీవోలు ఇచ్చారండి, జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ మరియు థర్టీ. దాని ప్రకారంగా మనకు ఈ అరియర్ బిల్స్ అయితే రావాల్సి ఉంది. ఏప్రిల్ ఏప్రిల్ నెలలో మనకైతే అరియర్స్, తర్వాత మార్చి రెండు వేల ఇరవై ఐదున మూడో విడత అరియర్స్ అయితే రావాల్సి ఉన్నాయి. ఇక పెండింగ్ బిల్లుల లిస్టు చూసుకున్నట్లయితే డిఏ, డిఆర్, ఎస్ఎల్స్, టీఏ పెన్షనర్ల జీవో నెంబర్ నూట ఆరు ప్రకారంగా పదకొండవ పిఆర్సీ అరియర్స్, రిటైర్ అయినప్పుడు రావాల్సినటువంటి benefits, medical reimbursement, G I S gratuity తదితర బిల్లు వీటిలో చాలా వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ల పెండింగ్ బిల్లుల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.